మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము వచ్చే నెల నుంచి, నవంబర్ నెల నుంచి కొంతమంది పెన్షన్లను తొలగించడం అనేది జరుగుతుంది. దీనికి సంబంధించి మండల డెవలప్మెంట్ అధికారులు మరియు మున్సిపల్ కమిషనర్లు ఉత్తర్వులు జారీ చేయడం అనేది జరిగింది. ఎవరి పెన్షన్లు తొలగించడం అనేది జరుగుతుంది, వచ్చే నెల ఎవరికి పెన్షన్లు రావు అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడగానే దివ్యాంగుల కేటగిరీలో వేల మంది నకిలీ దివ్యాంగులు ఉన్నారని, ఈ నకిలీ దివ్యాంగులు వికలాంగుల కోటాలో ఇక్కడ పెన్షన్లు పొందుతున్నారు అని చెప్పేసి ప్రభుత్వానికి వినతులు రావడం అనేది జరిగింది. ఇది మీ అందరికీ తెలుసు. అప్పుడు ప్రభుత్వము దివ్యాంగుల కేటగిరీలో పెన్షన్లు తీసుకుంటున్నటువంటి వారందరి యొక్క సదరం సర్టిఫికేట్లను రీఅసెస్మెంట్ చేయడం అనేది జరిగింది. ఇది కూడా మీకు తెలుసు. ఈ విధంగా టోటల్గా ఎనిమిది లక్షల మంది దివ్యాంగ పెన్షన్దారులలో ఇప్పటి వరకు ఆరు లక్షల మంది యొక్క సదరం సర్టిఫికేట్లను రీఅసెస్మెంట్ చేయడం అనేది జరిగింది. ఈ రీఅసెస్మెంట్లో చాలామంది నకిలీ దివ్యాంగులు బయటపడడం అనేది జరిగింది. వారి పెన్షన్లను తొలగిస్తున్నట్టు ఎంపీడీఓలు, ఇక్కడ మున్సిపల్ కమిషనర్లు గతంలోనే వారికి నోటీసులు ఇవ్వడం అనేది జరిగింది. ఈ నోటీసులు ఇష్యూ చేసిన సందర్భంలో కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురైనాయి. ప్రభుత్వానికి వ్యతిరేకంగా కొంతమంది రోడ్డుపైకి వచ్చి ఇక్కడ ధర్నాలు, రాస్తారోకోలు చేయడం ద్వారా వారికి ఇచ్చినటువంటి నోటీసులను నిలుపుదల చేస్తున్నట్టు, వారికి పెన్షన్ను కంటిన్యూషన్ చేస్తున్నట్టు సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ప్రకటించడం అనేది జరిగింది. అదే సందర్భంలో ఇక్కడ సదరం సర్టిఫికేట్లో ఇనెలిజిబిలిటీ ఎవరికైతే వచ్చిందో, అంటే నలభై శాతానికంటే తక్కువ పర్సంటేజీ ఎవరికైతే వచ్చిందో, అందులో ఎవరైనా జెన్యునిటీ కలిగిన వారు, నిజమైన వికలాంగులు ఉన్నట్లయితే ముప్పై రోజుల్లోపు వారు అప్పీల్కు దరఖాస్తు చేసుకోవాలని ప్రభుత్వం సూచించడం అనేది జరిగింది. అంటే ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎంపీడీఓలకు మాకు అన్యాయం జరిగింది అని అప్పీల్ చేసుకోవాలి, పట్టణ ప్రాంతాల వాళ్ళు మున్సిపల్ కమిషనర్కు మాకు అన్యాయం జరిగింది అని అప్పీల్ చేసుకోవాలి. ఈ విధంగా అప్పీల్ చేసుకోవడానికి ముప్పై రోజుల గడువును ఇవ్వడం అనేది జరిగింది. ఆ నెలకు సంబంధించి పెన్షన్లను కూడా ఇక్కడ ఇనెలిజిబుల్ పర్సంటేజ్ వచ్చినటువంటి వారికి కూడా కంటిన్యూషన్ చేయడం అనేది జరిగింది. అయితే ఇక్కడ నలభై శాతానికంటే తక్కువగా పర్సంటేజీ వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలామంది మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి గ్రామీణ ప్రాంతాల వాళ్ళు ఎంపీడీఓ పరిధిలో, పట్టణ ప్రాంతాల వాళ్ళు మున్సిపల్ కమిషనర్ పరిధిలో తిరిగి అప్పీల్ చేసుకున్నారు. ఎవరైతే దొంగలు ఉన్నారో, ఎవరైతే నకిలీ వికలాంగులు ఉన్నారో, మళ్ళీ మేము వెళ్ళినా కానీ దండగా ఇప్పుడు మాకు నలభై శాతానికంటే తక్కువ పర్సెంటేజ్ వచ్చింది, ఒక పది శాతం కూడా రాలేదు, ఒక ఐదు శాతం కూడా రాలేదు, మేము మళ్ళీ అప్పీల్ చేసుకున్నా కానీ మళ్ళీ అసెస్మెంట్కు పిలుస్తారు, మళ్ళీ మా పెన్షన్ రద్దు అవుతుంది, మళ్ళీ సదరం సర్టిఫికేట్ అనేది రాదు, మళ్ళీ మేము పెన్షన్కు దూరం అవుతాము, అప్పుడు మేము దొంగలుగా గుర్తించబడతాము అని కొంతమంది భావించి ఇక్కడ అప్పీల్ చేసుకోవడానికి కూడా దూరంగా ఉన్నారు. ప్రభుత్వం నిర్దేశించిన ముప్పై రోజుల్లో కూడా చాలామంది మాకు అన్యాయం జరిగింది అని చెప్పేసి అప్పీల్ చేసుకోలేదు. ఈ విధంగా అప్పీల్ చేసుకోనటువంటి వారికి వచ్చే నెల నుంచి పెన్షన్లను రద్దు చేస్తున్నట్టుగా ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లు ఆదేశాలు జారీ చేయడం అనేది జరిగింది. కాబట్టి ఇక్కడ నవంబర్ నెల ఒకటవ తారీఖున ఎవరైతే సదరం రీఅసెస్మెంట్లో నలభై శాతానికంటే తక్కువ పర్సెంటేజీ వచ్చి ప్రభుత్వం విధించిన గడువు ముప్పై రోజుల్లోపు అప్పీల్ చేసుకోలేదో వారందరి పెన్షన్లను రేపు వచ్చే నెల నుంచి నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మిగతా వారు టెన్షన్ పడవలసినటువంటి అవసరం అనేది లేదు. ఈ విధంగా ఇక్కడ హెల్త్ పెన్షన్లలో అన్యాయం జరిగి అప్పీల్ చేసుకున్నటువంటి వారి యొక్క పదిహేను వేల పెన్షన్ను నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. ఇక్కడ వికలాంగుల కేటగిరీలో ఇక్కడ ఆరు వేల రూపాయల పెన్షన్ వచ్చేటువంటి వారు అప్పీల్ చేసుకోకున్నా కానీ వారికి వచ్చే ఆరు వేల రూపాయల పెన్షన్ను కూడా నిలుపుదల చేయడం అనేది జరుగుతుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ప్రభుత్వం తీసుకువచ్చేటువంటి వెల్ఫేర్ స్కీమ్స్, సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ వివరాలను Antharnetra ఛానల్ ఉన్నది ఉన్నట్టుగా మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు వెంటనే తెలియాలి అంటే తప్పకుండా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.